Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో Valentains Day Story ఏంటి, ప్రేమికుల రోజు అంటే ఏమిటి, మనకు నిజమైన ప్రేమికుడు ఎవరు, ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. ఫిబ్రవరి 14 అంటే చిన్నపిల్లల నుండి ముసలి వాళ్లకు కూడా తెలిసిన విషయం ఏంటంటే ఆ రోజు ప్రేమికుల రోజు అని. ఆ రోజులో ఎక్కువగా కేక్స్, చాక్లెట్స్, పార్టీస్, పబ్స్ ఇవే కనిపిస్తాయి. కొంతమంది అయితే దీన్ని సెలబ్రేట్ చేసుకుంటారు, కొంతమంది అయితే వ్యతిరేకిస్తారు. కొన్ని సంస్థలు అయితే ఆ రోజు కనిపించే జంటలకు పెళ్లిళ్ళు కూడా చేస్తారు. అయితే అసలు ఈ Valentains Day Story ఏంటి, ప్రేమికుల రోజు యొక్క కథ ఏమిటి, వ్యాలంటైన్ కి ప్రేమకు మధ్య సంబంధం ఏమిటి అనే విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. ఫిబ్రవరిలో 7వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఒక్కొక్క రోజును ఒక్కొక్క స్పెషల్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఒక రోజు రోజ్ డే అని, ఒక రోజు ప్రపోజ్ డే అని, ఒక రోజు చాక్లెట్ డే అని, ఒక రోజు టెడ్డీ డే అని, ఇలా 7 రోజులకు 7 ప్రత్యేకతలు మనుషులే పెట్టేసుకున్నారు. అసలైన వ్యాలంటైన్ ఎవరు అంటే రోమ్లో వ్యాలంటైన్ అనే పేరు చాలా కామన్ గా వినపడుతుంది. హిస్టరీలో గానీ, రోమన్ క్యాథలిక్ లో గానీ, నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో గానీ ఇలా మనం చూసినట్లయితే మనకు ముగ్గురు వ్యాలంటైన్లు కనపడతారు. ఈ ముగ్గురు కూడా చంపబడ్డారు. అంటే వారికి వారే చనిపోలేదు గాని ఒకరి చేత హత్య చేయబడ్డారు. ఈ ముగ్గురిలో ఒక వ్యాలంటైన్ ఒక యాజకుడు. ఇతడు 3వ శతాబ్దం కాలం వాడు. ఆ టైంలో క్లాడియస్ II ఉండేవాడు. ఇతనికి క్రూరుడు అనే ఒక బిరుదు. ఆ టైంలో యుద్ధాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. సైనికుల మీద ఇతడు దృష్టి ఎక్కువ పెట్టేవాడు. చక్రవర్తి క్లాడియస్ ఆదేశాల మేరకు రోమ్లో ఎవరు పెళ్లిళ్లు చేసుకోలేదు. వివాహితులు మంచి సైనికులు కాలేరని క్లాడియస్ భావించేవాడు. ఆ మేరకు తన సైన్యాన్ని పెంచుకునే క్రమంలో ఆ చట్టం తీసుకొచ్చినట్లు చెబుతారు. అయితే ఈ వ్యాలంటైన్ మాత్రం చక్రవర్తి క్లాడియస్ ఆలోచనను వ్యతిరేకించాడు. వివాహం అయితే పురుషుల్లో ఆలోచన శక్తి తగ్గుతుంది అనేది ఉత్తి అపోహ అనే విషయం తెలియజేయాలనుకుంటాడు. ఆ మేరకు తానే పెళ్లిళ్లు చేస్తూ ఉండేవాడు. దీంతో చాలా మంది ముందుకు రావడంతో వారికి ఇతడే రహస్యంగా వివాహాలు జరిపిస్తూ ఉండేవాడు. ఈ విషయం తెలుసుకున్న క్లాడియస్ ఈ వ్యాలంటైన్ ను చంపాలనుకుని అతన్ని చంపేస్తాడు. అయితే ఇతను చనిపోయిన రోజు ఫిబ్రవరి 14th, అందుకనే ఫిబ్రవరి 14న ప్రేమికుల రోజు జరుపుకుంటారు అని అయితే అంటారు. కానీ ఇతను మనం చెప్పుకునే వ్యాలంటైన్ అయితే కాదు. రెండవదిగా ఇంకొక వ్యాలంటైన్. ఇతడు క్రైస్తవులను కాపాడినందుకు ఇతని చంపేస్తారు. రోమాకాలంలో క్రైస్తవులను అనేక మందిని చిత్రహింసలు చేస్తూ చంపుతూ ఉండేవారు. అలా క్రైస్తవులను అక్రమంగా అరెస్టు చేసి హింసిస్తూ ఉండేవారిని ఈ వ్యాలంటైన్ కాపాడాడు. ఆ తరువాత ఒకానొక రోజు ఇతన్ని కూడా చంపేస్తారు. మూడవ వ్యాలంటైన్ ఎవరంటే ఇతడు ఒక లెజెండ్. క్రైస్తవులుగా హింసించబడుతున్న వారిలో ఇతడు శిక్ష అనుభవిస్తున్న వారిలో ఒకడు అనే చెప్పాలి. ఇక్కడ ఈ వ్యాలంటైన్ శిక్ష అనుభవిస్తూ ఒక జైలులో ఉంటాడు. ఆ జైలు అధికారి కుమార్తె ఒక అంధురాలు. అయితే ఆ అంధురాలైన ఆమెను ఈ వ్యాలంటైన్ ప్రేమిస్తాడు. ఆమె అంధురాలు కావడంతో వాలంటైన్ చూపు తెప్పించారంట. ఇలా ఇద్దరి మధ్య ప్రేమ చిగురించిందని చరిత్ర చెబుతోంది. ఆ ప్రేమ సందేశంలో ఫ్రమ్ your Valentine అని రాసి ఉందంటారు. అలా వ్యాలంటైన్ చనిపోయినటువంటి ఫిబ్రవరి 14th lovers డేగా నేటికి కూడా జరుపుతూ ఉంటారు. ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. అసలు ఎవరో ఎవరినో ప్రేమించుకుంటే వ్యాలంటైన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవాలని ఎవరు చెప్పారు? కేవలం ఇండియాలో మాత్రమే వ్యాలంటైన్స్ డేని లవర్స్ డే అని పిలుస్తారు. అసలు వ్యాలంటైన్స్ డేకి లవ్ కి సంబంధమే లేదు. పోప్ గెలాసియస్ అనే ఒక వ్యక్తి 946వ సంవత్సరంలో ఆయన ఆర్సీఎం చర్చి వాళ్ళు పెట్టారు అని అంటాడు. 1415వ సంవత్సరంలో రచయితలు వారి కథల్లో కవితలుగా బాగుండాలి, రొమాంటిక్ గా ఉండాలి అని వ్యాలంటైన్ పేరు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండేవారు. అలా 1415వ సంవత్సరంలో చార్లెస్ అనే వ్యక్తి లండన్ లో ఉన్న తన భార్యకు I'm already sick of love, my very gentle Valentine అనే మాట వ్రాస్తారు. అలా వ్యాలంటైన్ అనే పదం రోజురోజుకి పెరుగుతూ వచ్చింది. 17వ శతాబ్దంలో రోజ్ ఫ్లవర్స్ అంటే రోజా పువ్వులకి ట్రెండ్ పెరిగిపోయింది, డిమాండ్ పెరిగిపోయింది. విచిత్రం ఏంటంటే నేటికి కూడా అదే ట్రెండ్ ఉంది. ఆ తర్వాత గ్రీటింగ్ కార్డ్స్ కూడా బాగా ఫేమస్ అయిపోయాయి. ఫిబ్రవరి నెలలోనే సుమారుగా 145 మిలియన్ గ్రీటింగ్ కార్డ్స్ అమ్ముడవుతాయంట. 1861వ సంవత్సరంలో రిచర్డ్ క్యాడ్బరీ అనే జాన్ క్యాడ్బరీ యొక్క కొడుకు చాక్లెట్ ని ఫ్యాన్సీ బాక్స్ గా తయారు చేశాడు. అప్పటి వరకు పొడిగా ఉన్నటువంటి చాక్లెట్ అప్పుడే కేక్ లాగా ఒక బాక్స్ గా తయారైందంట. విచిత్రం ఏంటంటే ఇవి తినేవారి కంటే కొని ఇచ్చేవారే ఎక్కువ. ఫిబ్రవరి వచ్చిందంటే చాలు గ్రీటింగ్ కార్డ్స్ కి, రోజెస్ కి, హార్ట్ సింబల్ కి, చాక్లెట్స్ కి డిమాండ్ బాగా పెరిగిపోయింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెడ్ కలర్ లో ఉన్న హార్ట్ సింబల్ ని ఎక్కువగా ఆ రోజు యూజ్ చేస్తారు. అసలు హార్ట్ సింబల్ ఎలా ఉంటుంది? రెడ్ కలర్ లో ఉంటుందా? అది ఈ రకంగా ఉంటుందా అంటే కాదు. పాగన్ లూపర్కేలియా చూసే తరువాతి రోజుల్లో అమ్మాయిల పేర్లు లెటర్లో రాసి ఒక పెద్ద లవ్ నోట్స్ లో వేసేవారు. రోమాలో ఉన్న మగవాళ్లు అది తీసి ఎవరి పేరు వస్తుందో వారు ఆ లూపర్కేలియా రోజుల్లో లేదా ఎక్కువ రోజులు వారితో సహజీవనం చేస్తూ ఉండేవారు. దానికి సింబలే ఈ లవ్ సింబల్. దాని అర్థం ఏంటంటే ఆడువారి రక్తం అని. దీన్ని బలి ఇచ్చే మేకపోతుకు రిప్రజెంటేషన్ గా దీన్ని ఉపయోగిస్తారు. ఈ సింబల్ యొక్క అర్థం ఏంటంటే సహజీవనం చేయడం అనేది. దరిద్రం ఏంటంటే ఈ విషయం తెలియక ప్రతి ఒక్కరు కూడా లవ్ సింబల్ ని ఆ రకంగా యూజ్ చేస్తారు. నిజానికి దాని అర్థం ఏంటి అంటే సహజీవనం చేయడం అనేది. చూసారు కదండి, ఫిబ్రవరి 14th వస్తే ఆ రోజు రోజెస్ కి, హార్ట్ సింబల్ కి, చాక్లెట్ కి, గ్రీటింగ్ కార్డ్స్ కి బాగా ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజే దీన్ని క్యాష్ చేసుకున్న వ్యాపారులు వీటిని అనేక రకాల స్టైల్లో తయారు చేసి ప్రజలకు అందుబాటులో ఉండేలా చేస్తున్నారు. ఫిబ్రవరి 14th కి ఒక చరిత్ర లేదు, అది ప్రేమ కాదు, ఇది ఒక స్పెషల్ డేగా ప్రకటించను లేదు. కానీ ఈ వ్యాలంటైన్స్ డేను గుర్తు చేసుకుని ఎక్కువ మంది తమ తల్లిదండ్రులకు తెలియకుండా ఎవరో ఎక్కడో తెలియని వ్యక్తులతో సాంగత్యం చేస్తూ ఉంటారు, వారిని కలుస్తూ ఉంటారు.
ఇలాంటి వారందరికీ కూడా ఇది ఒక ప్రాముఖ్యమైన రోజుగా మిగిలిపోయింది. ఈ వీడియో చూస్తున్న వారులారా, ఈ విషయం అంతా ఎందుకు చెప్పాను అంటే, ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా యవనస్తులు ఉంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈనాటి కాలంలో యవన కాలం రాకముందే చిన్ననాటితనంలోనే ఒక వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తికి అట్రాక్ట్ అయిపోయి అదే ప్రేమనుకుని చిన్ననాటిలోనే వివాహం చేసుకుని తొందరగా విడాకులు తీసుకుని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. సుమారుగా 80 సంవత్సరంల ఈ జీవిత కాలంలో మనిషి యొక్క బ్రతుకు చాలా విలువైనది అనే విషయాన్ని గుర్తుంచుకో. వ్యాలంటైన్స్ డే, ఆ డే, ఈ డే అనే వాటికి ప్రాముఖ్యత ఇవ్వకు. దేవుని మీద పరిపూర్ణ విశ్వాసం పెట్టుకో. ఎవరు ఏదో చేశారు, వాళ్ళు వీళ్ళకి గిఫ్ట్లు ఇచ్చారు, వీళ్ళు వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చారు, గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చారు, రోజెస్ ఇచ్చారు, చాక్లెట్స్ ఇచ్చారు, అవి ఇచ్చారు, ఇవి ఇచ్చారు అని టైం వేస్ట్ చేసుకుని, లేకపోతే నీ తల్లిదండ్రులకు వ్యతిరేకంగా బయటకు వెళ్లి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. విచిత్రం ఏంటంటే కొంతమంది ప్రేమ కోసం ఒకరినొకరు చంపుకుంటారు. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నిజమైన ప్రేమ చంపదు, ఎదుటి వ్యక్తి కోసం చావడానికి సిద్ధపడుతుంది. అలాంటి ప్రేమ ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందా అని మనం చూసినట్లయితే ఉంది. అది యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే. ఎందుకంటే ఆయన నీ కొరకు, నా కొరకు, నీ యొక్క పాపముల కొరకు ఆయన తన రక్తాన్ని చిందించి నీ పాపమునకు విమోచన, విముక్తి దయచేశాడు అనే విషయాన్ని గుర్తుంచుకో. ఆయన కంటే నిన్ను ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ఎవరుంటారు? దేవుని చిత్తం కొరకు కనిపెట్టు. దేవుడు ఎవరినైతే నీ కోసం సిద్ధపరిచాడో ఆ వ్యక్తి నీ జీవితంలో వచ్చేంత వరకు కూడా ఎదురు చూస్తూ ఉండు. అంతే తప్ప వ్యాలంటైన్స్ డే అని, ఆ డే అని, ఈ డే అని తొందరపడి ముందడుగు వేసి జీవితాన్ని నాశనం చేసుకోకు. నిన్ను ప్రేమించే వ్యక్తి నీ కొరకు ప్రాణం ఇస్తాడు, అంతే తప్ప నీ ప్రాణాన్ని కోరుకోడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు ఒకవేళ గత జీవితంలో ఏమైనా తప్పులు చేసి ఉంటే నేటి రోజు అవన్నీ కూడా సమాధి చేసి ఇప్పుడే కొత్త జీవితాన్ని ప్రారంభించు. నీ కొరకు, నా కొరకు మరణించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి తెలుసుకో. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే తెలుగు బైబిల్ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.